ఎంఆర్ఓ ఠాగూర్ దంపతుల హత్యా నేర విచారణకి ముద్దాయి అభిమన్యుని కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా పోలీసు వారిని కోరుతున్నాను.
అభిమన్యు, అభిమన్యు, అభిమన్యు.
పీపీ గారు, మీ వాదనలు వినిపించండి.
దేవుని మీద ప్రమాణం చేసి పద్నాలుగు చెప్పను, నిజమే చెప్తాను. అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను.
నీ పేరు?
అభిమన్యు.
నువ్వేం చేస్తుంటావు?
ఢిల్లీ యూనివర్సిటీలో పీజీ చదువుతున్నాను.
ఢిల్లీ నుండి మీరు ఎప్పుడు వచ్చారు?
3 రోజుల క్రిందట.
అంటే నెలకు ఎన్నిసార్లు వస్తారు? అంటే నా ఉద్దేశం వేరే రకం కాదు, మీ వదిన్ని కలవడానికి రహస్యంగా ఎన్నిసార్లు వస్తారని అడుగుతున్నా.
లాయర్ గారు,
కేసుకి పీపీ గారు సంబంధించి మాట్లాడే సంబంధం లేదు.
ఉంది ఎవరన్నా?
పీపీ గారు, ముందుకు సాగించండి వాదనలు.
Thank you Rana. మీ అన్నకు తెలియకుండా ఢిల్లీ నుండి వచ్చి ఎవరికి కనపడకుండా రహస్యంగా నెలకు ఎన్నిసార్లు వస్తారు?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు?
అవును, నిజమే మాట్లాడుతున్నాను. మీ అన్నకు తెలియకుండా ఢిల్లీ నుండి వచ్చి రహస్యంగా మీ వదిన కలిసి ఎవరికి కనబడకుండా వెళ్ళిపోతావు, అవునా కాదా?
I objection your honour.
పీపీ గారు నా క్లయింట్ ని తప్పుడు సాక్ష్యాలు సృష్టించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
Your honour, వదిన మీద మోసపడి మొదట వీళ్ళన్నయ్యను, తర్వాత నిజం బయటికి రాకూడదని వాళ్ళ వదినను రేప్ చేసి అతి కిరాతకంగా హత్య చేశాడు. నువ్వు హంతకుడివి, హత్య చేస్తావని ఒప్పుకో.
I objection, your honour. నేరం రుజువు లేకుండా, సాక్ష్యాలు లేకుండా నా క్లయింట్ ని హంతకుడని ముద్ర వేస్తున్నారు.
Your honour, దీనికి బలమైన సాక్ష్యాలు ఉన్నాయి your honour.
సాక్ష్యాలను ప్రవేశపెట్టండి.
గజపతి గజపతి గజపతి. మీ పేరు, మీరేం చేస్తుంటారో జడ్జి గారికి చెప్పండి.
అలాగేనయ్యా, నా పేరు గజపతి అండి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని. ఈ నియోజకవర్గంలో పేదలకు ఏ కష్టం వచ్చినా నా ఇంట్లో కష్టం వచ్చినా భావించి ఆ రోజు పచ్చి మంచినీళ్ళు కూడా తాగండి అయ్యా. అలాంటి మనస్తత్వం కలిగిన నేను. అలాంటిది నా నియోజకవర్గంలో ఈ ప్రజల యొక్క భూములు, పేద ప్రజలకు చేసుకుంటున్న దేవాదాయ భూములు అన్యాయంగా ఎంఆర్ఓ గారు ఆక్రమించి,
నా అన్న నిప్పురా, నిప్పు. నా అన్న గురించి ఒక్క మాట తేడా మాట్లాడితే ఎమ్మెల్యేని చూడను. నా కొడక ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు.
అయ్యా చూడండి అయ్యా, మీ యొక్క ఎలా బెదిరిస్తున్నాడు ఈ దుర్మార్గుడు అయ్యా. అయ్యా, ఎంఆర్ఓ గారు ఈ పేదల యొక్క భూమిని లంచాలు తీసుకొని పేదవారికి దారాదత్తం చేస్తున్నారని ఈ పేద ప్రజలందరూ వచ్చి నా దగ్గర దుఃఖపడి లోపో దిగో అని ఏడుస్తుంటే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వాళ్ళ బాధ చూడలేక ఎంఆర్ఓ గారిని ఎక్కడికి ఎంఆర్ఓ వెళ్ళానండి అయ్యా. అక్కడ ఎంఆర్ఓ గారు లేరు. తీరా వాళ్ళ ఇంటికెళ్తే అక్కడ చూసిన నిజం, నా కళ్ళతో చూసిన నిజం నా నోరుతో చెప్పలేనయ్యా.
చెప్పాలి, మీరు చూసిందంతా జడ్జి గారికి చెప్పాలి.
అలాగేనయ్యా, నేను ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళేసరికి ఈ దూరంగా నిలబడ్డ వ్యక్తి ఒక ఆడమనిషితో మంచి సొన్నారు అయ్యా. తీరా ఆ ఆడమనిషి ఎవరా అని చూస్తే ఈ అమ్మారావు గారి భార్య అండి. సొంత వదులుతోనే అక్కడ సంబంధం పెట్టుకున్న నీచినండి. చదువుకున్న జ్ఞానం లేకుండా తల్లి లాంటి వదులుతోనే అసలే అసలే తగ్గుతుందండి. అదేనయ్యా నేను చూసింది. అయ్యా నేను వస్తానయ్యా.
మీరు వెళ్ళండి. Your honour, మరొక సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాం.
Permission granted.
మరిడియా మరిడియా మరిడియా.
మీ ఎంఆర్ఓ గారు ఎలాంటి వారు?
మా ఎంఆర్ఓ కమ్యూనిస్టుడు అన్నయ్య, ఇలా కమ్యూనిస్టుడు అన్నయ్య. 10,000 రూపాయలు ఇస్తే ఒకరి మీద ఉన్న భూమి ఇంకో మీద మార్చేస్తున్నాడు.
మీకోసం నా అన్న ప్రాణాలు సైతం త్యాగం చేశాడు రా. రైతన్న పదాలకి విలువ లేకుండా చేస్తున్నావురా. మా అన్న నిప్పురా నిప్పు.
అయ్యా జడ్జి గారు, ఎంఆర్ఓ గారు ఎలాంటి వారంటే ఈ సాగలోకి వచ్చి నాటుకోళ్ళని మేకల్ని గొర్రె పంపించమన్నారు కదండి. ఒకరు పంపించకపోతే నువ్వు ఉంటున్నాడు భూమి నీదే.
ఎంత గమ్మడిపోయారా, ఎంత గమ్మడిపోయారు. మీకోసం నా వదిన నా అన్న ప్రాణాలు పోగొట్టుకున్నారా.
కోళ్ళని మేకల్ని గొర్రెలు పంపకపోతే నీ పేరున్న భూమి నీదా లేదా ఎవరిదైనా అడుగుతారండి. అది ఎవరో తెలియదు చూస్తారండి. తర్వాత మా తాత ముత్తాల దగ్గర నుంచి ఉన్నటువంటి భూమి మేము సాగుకున్న తర్వాత పట్టా చేయలేకపోతే వెళ్ళామండి. తీరం మొదలు చూస్తే 50,000 రూపాయలు ఇస్తే మీ భూమి మీ పేరు నీకు ఇస్తామని
మా అన్న అలాంటి వాడు కాదు.
అంటే ఏమిటండి ఇప్పుడు వస్తున్నాండి. 20,000 రూపాయలు ఇమ్మన్నారండి. 20,000 రూపాయలు పట్టుకొని ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళానండి. ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ అక్కడ
మరిడియా, అక్కడ ఏం చూసావు చెప్పబోయా జడ్జి గారికి.
అయ్యా, కోర్టులో నేను చెప్తున్నాడు అయ్యా. అక్కడ నేను చూసిందే చెప్తున్నాడు, అబద్ధం చెప్పకూడదు కాబట్టి అక్కడ చూసింది చెప్తున్నాడు. ఎంఆర్ఓ గారి భార్యతోటి మహానుభావుడండి.
ఇది కోర్టు ప్రాణాంగం. కోర్టు ప్రాణాంగంలో ప్రతి సమస్య కూడా ఇక్కడ పరిష్కారం అవుతుంది. ఆవేశపడి ఏది చేయడానికి ఇక్కడ వీల్లేదు. చట్టం ప్రకారం ప్రతి ఒక్కరు నడుచుకోవాలి. అలా నడుచుకుంటే ఈ సమాజం బాగుపడుతుంది. ఆవేశం పనిచేయదు.
కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాలను కూడా నిజాలుగా చెబుతున్నప్పుడు నాలో రగుతున్న రక్తం ఉరకలు వేస్తుంది. ఈయన చెబుతున్న పచ్చి అబద్ధాలు. Your honour, ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేయాలి your honour.
బాబు జడ్జి గారు, మీకు నమస్కారం అండి. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మామూలు ఎంఆర్ఓ భార్యతో ఉన్నటువంటి ఈయనండి అక్రమ సంబంధం ఉందేమోనండి. అయ్యా జడ్జి గారు,
Your honour, మరొక సాక్షిని ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాం.
ప్రొసీడ్.
సర్వభూషణ్, సర్వభూషణ్, సర్వభూషణ్.
మీరు చూసిందంతా జడ్జి గారికి చెప్పండి.
అయ్యా, నా పేరు సర్పభూషణం అండి. మాది ఈ మండలంలోనే జమీందారు కుటుంబం అండి. మా తాతగారు, మా నాన్నగారు, మేము కూడా ఈ మండలంలో ఉన్న భూములన్నీ కూడా పేదలకు దానంగా ఇచ్చి ఉన్నామండి. ఆ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని తెలిసి ఎంఆర్ఓ గారిని కలుద్దామని ఆఫీసుకి వెళ్ళానయ్యా. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఎంఆర్ఓ గారు ఆఫీసులో లేరయ్యా. అట్నుంచి అటే తిన్నగా ఎంఆర్ఓ గారి ఇంటికి వెళ్ళానయ్యా. అక్కడికి వెళ్ళి చూస్తే ఈ బోన్లో ఉన్నటువంటి వ్యక్తి సొంత వదిలితోనే అక్రమ సంబంధం. అయ్యా జడ్జి గారు, ఇలాంటి వాడు ఈ సమాజానికే చాలా ప్రమాదం. అటువంటిది సొంత వదిలితోనే ఇదయ్యా నేను చూసింది.
Your honour, మరొక సాక్షిని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాం.
Proceed. Proceed.
Nagabhushan, Nagabhushan, Nagabhushan.
నువ్వేం చూసావో జడ్జి గారికి చెప్పి భయపడకు నువ్వు.
అయ్యా, నా పేరు నాగభూషణం అయ్యా. మా అన్న సర్పభూషణం అయ్యా. సర్పభూషణం, సర్పభూషణం అయ్యా. మా అన్న ఎంఆర్ఓ గారి ఇంటికి వెళ్ళి ఎంఆర్ఓ గారిని తీసి రమ్మన్నారయ్యా. ఎంఆర్ఓ గారి ఇంటికి వెళ్ళిన వెంటనే ఆ తలుపు దగ్గరికి వెళితే ఏదో సౌండ్ వినపడుతుంది. ఏంటిది అని చూస్తే ఆ బోనులో ఉన్న వ్యక్తి ఆ ఎంఆర్ఓ గారిని మెడ పట్టుకొని కత్తి పట్టుకొని
Order, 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 order,
పొడుస్తున్నాడయ్యా. అయ్యా, అది చూస్తుండగా వాళ్ళ వదిన గారు వచ్చి నాగభూష ఎంఆర్ఓ గారు భార్య
నో, అబద్ధం చెప్తున్నాడు ఎవరానా?
order, order, order. అతను చెప్పింది విని తర్వాత మాట్లాడితే కానీ నువ్వు ఆవేశపడకుండా.
అయ్యా
కన్న తండ్రి లాంటి మా అన్నను మా వదినను పొట్టలు పెట్టుకున్న ఆ దుర్మార్గులు కళ్ళ ముందే అబద్ధాలు చెబుతుంటే ఎలా ఊరుకోనంటారు ఎవరానా?
అయ్యా, ఈయన ఎంఆర్ఓ గారు ఆవిడే వచ్చి, బాబు మనం చేసింది తప్పు, ఆయన్ని ఏమీ చెయ్యకని ప్రాధేయపడినా ఆయన మెడలోంచి కత్తి ఆవిడ
No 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 no.
Order, order.
అది చూసిన వెంటనే నాకు భయం పుట్టుకొని వెంటనే ఎదురుగా ఉన్న ఢిల్లీ బండి దగ్గరికి వెళ్ళి ఒక గ్లాసు మంచినీళ్ళు తాగానయ్యా. అక్కడ ఉన్న కాయిన్ బాక్స్ లో వేసి ఎస్పి పృథ్వీరాజు గారికి ఫోన్ చేసి ఆయన చేసిన అన్యాయం చెప్పానయ్యా. అదేనయ్యా నేను చూసింది. ఆయన వల్ల నాకు ప్రాణ రక్ష కల్పించమని కోర్టు వారిని కోరుకుంటున్నాను.
అభిమన్యు, ఈ కోర్టుకి నువ్వు ఏమైనా చెప్పదలుచుకున్నది ఉన్నదా?
ఏం చెప్తానయ్యా, ఏం చెప్తాను? కళ్ళ ముందే రాజకీయాన్ని, గోండాయుజాన్ని డబ్బుతో ముడిపడి నా వదినను అన్నయ్యను చంపిన వాళ్ళే వాటిల్ని నిజాలుగా, పచ్చి నిజాలుగా పలుకులు పలుకుతుంటే గుండెల్లో బాధ, గుండెల్లో బాధ తప్ప ఏముందయ్యా నాకు? ఆ గోండా నా కొడుకులు, గోండా నా కొడుకులు రైతులకి అండగా ఉండి ఈ ప్రజలకు సేవ చేయాలని మా అన్న తాపత్రయపడి నిండు ప్రాణాలు పోగొట్టుకుంటే అయ్యా, వాళ్ళు ఎంత దారుణంగా నా మీద అబద్ధం ఆడారో మీకు తెలుసు కదయ్యా. చిన్న వయసులోనే కన్న తల్లిదండ్రులు యాక్సిడెంట్ లో పోగొట్టుకున్నారు. తర్వాత మా అన్న కష్టపడి నన్ను పెంచి పెద్ద చేశాడు. మా అన్నయ్యకు పెళ్ళైన తర్వాత అభి ఉన్నాడు, ఇక మనకు పిల్లలు వద్దు అని కన్న కొడుకులా పెంచారయ్యా. అలాంటిది కన్న కొడుకుతోనే అక్రమ సంబంధం పెడుతున్నారయ్యా. నీచులు అక్రమ సంబంధం పెడుతున్నారు. ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా అయ్యా? చెప్పండి, ఇంతకన్నా దారుణం ఏమైనా ఉంటుందా? సమాజాన్ని కాపాడవలసిన పోలీసులే నన్ను అంతకుడు అంటున్నారయ్యా, అంతకుడు అని అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో? మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన అమ్మలు ఇంటి నుంచి బయటకు వెళ్తుంటే తిరిగి వచ్చే వరకు బిక్కు బిక్కుమని ఎందుకు ఉంటున్నారు ఎవరన్నా? ఎందుకు ఉంటున్నారు? సమాజం ఎటు నుంచి ఎటు వెళుతుందో ఒక్కసారి మీరు చూడాలి ఎవరన్నా, చూడాలి. అందుకే నా వదినను, నా అన్నను చంపిన వాళ్ళని ఊరికనే వదిలిపెట్టను ఎవరన్నా, ఊరికనే వదిలిపెట్టను. పూర్తి సాక్ష్యాధారాలతో ఇదే బోనులో నించోబెట్టకపోతే నా పేరు అభిమన్యే కాదు. అందుకు అయ్యా, నాకు కొంత సమయం ఇస్తే పూర్తి సాక్ష్యాధారాలతో
Your honour, నా క్లయింట్ అడిగినట్టు తగిన సాక్ష్యాధారాలతో న్యాయస్థానం ముందు హాజరుపరచడానికి కొంత సమయం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
Your honour, ముద్దాయి అభిమాన్యాన్ని రక్షించడానికి డిఫెన్స్ లాయర్ గారికి సమయం ఇస్తే కొత్త సాక్ష్యాలను సృష్టిస్తారు, నిరపరాధి అని వాదిస్తారు. Your honour, నా సాక్ష్యాలను మరోసారి పరిశీలించి ఈ ముద్దాయికి ఇప్పుడే శిక్ష వేసి న్యాయాన్ని రక్షించాడు. That's all your honour.
తగిన సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయి ఉద్దేశపూర్వకంగానే సొంత అన్నయ్యను వదినను చంపేశాడని నిర్ధారించి ఇలాంటి వ్యక్తి ఈ సమాజంలో బ్రతకడానికి వీల్లేదు. కావున ఐపీసీ సెక్షన్ 498, 366, 497 మరియు ఐపీసీ సెక్షన్ 303 ప్రకారం ముద్దాయికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అయినది.
జడ్జి గారు, ఎంత ఇదిగా చెప్పిన తర్వాత కూడా మీ సాక్ష్యాల్లో మీ తీర్పులోని మార్పు లేదు అని అంటే జడ్జి గారు, చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకొని ఆ దుర్మార్గులు గంటలు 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 నరకకపోతే నా పేరు అభివృద్ధి కాదు.